పెదాలను గులాబీ రంగులోకి మార్చే ఇంటి చిట్కాలు. వన్ స్టెప్: కొంచెం చక్కెరలో తేనెతో పాటు కొద్దిగా కొబ్బరి నూనె వేసి స్క్రబ్ లాగా చేయండి. దీనితో పెదాలపై మసాజ్ చేయండి. వారంలో రెండుసార్లు ఇలా చేస్తే పెదాలు గులాబీ రంగులోకి మారతాయి. Two step: strawberry cream. స్ట్రాబెర్రీలను paste లాగా చేయండి. అందులో కాస్త తాజా క్రీం కలిపి ఈ పేస్ట్ను పెదాలకు అప్లై చేయండి. గంటసేపు అలానే ఉంచి క్లీన్ చేసుకుంటే పెదాలు మృదువుగా, అందంగా తయారవుతాయి. త్రీ స్టెప్: నెయ్యి వేడి చేసి కొద్దిగా చల్లారాక పెదాలకు రాసుకోండి. ఇరవై నిమిషాలు ఉంచి గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుంటే పెదాలు అందంగా, మృదువుగా మారతాయి. Four step: vitamin A capsules మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఈ విటమిన్ ఈ జెల్ తీసి దానిని పెదాలకు అప్లై చేయాలి. దీనివల్ల పెదాలు అందంగా మారతాయి. Five step: aloe vera. పెదాలను అందంగా, ఆరోగ్యంగా ఉంచాలంటే అలోవెరా జెల్ ఉపయోగించండి. పెదాలకు. హాయ్ అందరికీ, నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్, షేర్, కామెంట్తో మీ సపోర్ట్ ఇవ్వండి. మీ ప్రోత్సాహమే నాకు పెద్ద శక్తి.